సైలెన్సర్.
ఇదా?
ఐదు వందలు అన్న ఒకటి పైకి ఏడు వందల
ఈ ఫుల్ అనుకుంటుంది.
అతీనా?
అది అది బుల్లెట్ది కదా అసలు. అది ఇది ఇది F Z R one five.
సంజయనా పక్కన
బాబు కొంచెం మీద తీసే కొంచెం వెయిట్.
కొద్దిగా వెనక్కి వెళితే సార్ కూడా వస్తారు కదా.
పూర్తిగా ధ్వంసం చేసే విధంగా కూడా ఏలూరు జిల్లా పోలీసులు అయితే కూడా వినూత్న సంఘంగా శ్రీకారం చుట్టడం జరిగింది. ఎవరైనా సరే బైకులతో అంటే కంపెనీ నుంచి వచ్చిన సైలెన్సర్లు కాకుండా ఇతర సైలెన్సర్లు బిగించి రోడ్డు పైన సౌండ్ పొల్యూషన్ చేస్తే వారిపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా చర్యలు అయితే కూడా ఉంటున్నాయి. మొత్తం దాదాపు ఇప్పటికే గత కొన్ని రోజుల నుంచి కూడా ప్రత్యేక డ్రైవ్ జరుగుతుంది.
ఓకే, ఈరోజు ఈ ట్రాఫిక్ నిబంధనలు, మన రోడ్ సేఫ్టీ, మోటార్ వెహికల్ చట్టాన్ని అతిక్రమించి ఈ మాడిఫైడ్ సైలెన్సర్లు పెట్టుకొని కాలేజీల దగ్గర, తర్వాత మామూలు రోడ్లలో సామాన్యుల్ని, ముఖ్యంగా అమ్మాయిల్ని దగ్గర ఆకతాయితనంగా వ్యవహరిస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఈ మాడిఫైడ్ సైలెన్సర్లన్నీ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్లు కూడా ఒక నిర్ణీత డెసిబెల్కి మించి ఉండకూడదు. ఇలాంటి మాడిఫైడ్ సైలెన్సర్ల ద్వారా ఎక్కువ సౌండ్ని ఉత్పత్తి చేసి ప్రజలకి, కామన్గా రోడ్డు మీద వెళ్తున్న వారికి చాలా చెవు ఆరోగ్యానికి కూడా హానికరం. ముఖ్యంగా వృద్ధులకు కానీ అమ్మాయిలకు కానీ ఇంకా చాలా ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏలూరు పోలీస్ తరఫున ఇంకొకసారి గట్టిగా హెచ్చరిస్తున్నాము. ఇట్లాంటి సైలెన్సర్లు పెట్టుకోవడము, తర్వాత ఇలాంటి సైలెన్సర్లు తయారు చేసే వాళ్ళకి, ఇవి కాకుండా ఇలాంటి ఆల్రెడీ ఏలూరు నగరం అంతా కూడా డ్రోన్ పర్యవేక్షణలో ఉంది. మీరు చూస్తున్నారు, ప్రతి కాలేజీలో అమ్మాయిలందరూ కాలేజీకి వస్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు కూడా డ్రోన్స్ అక్కడ గస్తీ తిరుగుతున్నాయి. ఎవరైనా ఇట్లాంటి ఈవ్ టీజింగ్కి పాల్ పాల్పడినా, ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ లాంటివి చేసి ఎవరికైనా ఇబ్బంది కలిగించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ మీద షీట్స్ కూడా ఓపెన్ చేస్తారు. సెక్షువల్ అఫెండర్స్ కింద, ఈవ్ టీజర్స్ కింద ప్రత్యేకంగా షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని బారిన పడుతున్న విద్యార్థులు ఫ్యాషన్గా కావచ్చు, చెడు సావాసాల వల్ల కావచ్చు, ఎవరో చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఇది ఒక స్టైల్ అనుకొని కావచ్చు, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా దీనికి దూరంగా ఉండండి. ఒకసారి మీ మీద కేసు రిజిస్టర్ అయితే మీకు పాస్పోర్ట్కి కానీ తర్వాత ఫర్దర్ స్టడీస్ కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ మధ్య కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో కూడా జైలు శిక్ష విధించడం జరిగింది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ కానీ, ఈ నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడము, నెంబర్ ప్లేట్ మీద కూడా విచిత్రమైన పేర్లు రాసుకొని చట్టానికి తప్పించుకోకుండా తిరుగుతామన్నా కూడా మీకు ఓన్లీ ఫైన్లు వేయడం కాదు, ఖచ్చితంగా మీ బండి సీజ్ చేయడం జరుగుతుంది, మీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎండేంజరింగ్ పబ్లిక్ సేఫ్టీ కింద మీ మీద కేసు కూడా ఒకటి పెట్టి క్రిమినల్ హిస్టరీ మీ మీద ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. సో దయచేసి పేరెంట్స్ కూడా మీ మైనర్స్కి కానీ పిల్లలకి కానీ బండ్లు ఇచ్చేటప్పుడు, బండ్లు కొనిచ్చేటప్పుడు వాళ్ళు ఈ బండిని ఒక కన్వీనియన్స్గా వాడుకొని ఓన్లీ కాలేజ్కి వెళ్ళడానికి, చదువు పర్పస్లో వాళ్ళకి టైం సేవ్ అవ్వడానికి వాడుకునేటట్లు చూడండి. అలా కాకుండా ఈ మీరు కొని తెచ్చిన బండి వల్ల వాళ్ళు కొత్త సమస్యలు కొని తెచ్చుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్ మీద ఉంది. కాబట్టి పేరెంట్స్కి కూడా ఏలూరు పోలీస్ తరఫున ఈ ప్రత్యేకంగా ఈ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు మీ పిల్లల బండ్లు ఒకసారి చూసి దాని మీద నెంబర్ ప్లేట్ కరెక్ట్గా ఉందా లేదా, దాని మీద ఏమైనా అభ్యంతరకరంగా ఏమైనా స్టిక్కర్లు అంటించారా, దానికి ఉండాల్సిన సైలెన్సరు ఉందా, దాన్ని లేకపోతే మోడిఫై చేసి ఇంకొకటి ఏమైనా చేశారా అన్నది మీ పేరెంట్స్ కానీ ఒకసారి చూసుకోగలిగితే మీ పిల్లలు భవిష్యత్తులో పెద్ద పెద్ద నేరాలు, పోక్సో కావచ్చు, ఈవ్ టీజింగ్ కావచ్చు, ఇట్లాంటి వాటిని బారిన పడకుండా మీరు కాపాడుకోగలిగిన వాళ్ళు అవుతారు. దయచేసి పోలీస్ పోలీస్కి ఎవరైనా వెహికల్స్ ఇస్తే ఆ పేరెంట్స్ కూడా చట్టపరంగా శిక్ష శిక్షార్హులు అవుతారు. వాళ్ళ మీద కూడా క్రిమినల్ హిస్టరీ ఎస్టాబ్లిష్ అవుతుంది. మనము అన్ని పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తోటి ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లాంటి ఎవరైనా ఆకతాయిలు టీచర్ల మాట వినకుండా, లెక్చరర్ల మాట వినకుండా వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా మాకు ఇంటిమేషన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తే చాలా వరకు కేసెస్ కూడా మనవి more than seventy percent enforcement పెరిగింది. ఇప్పుడు దాన్ని ఇంకా మరింత ముందుకు పెంచుతాము. ఒకవైపు ఎన్ఫోర్స్మెంట్, ఇంకోవైపు ఎడ్యుకేషన్. మనకి ఒక పదడుగుల దూరంలోనే ఏలూరు ట్రాఫిక్ పార్క్ కూడా ఉంది. ఇది చాలా రోజుల నుంచి వచ్చిన జాడ్యం. ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం, ఒక డిసిప్లిన్, ఒక భయం భక్తి లేకపోవడము, ఇష్టానుసారం రోడ్ల మీద ప్రవహి వెళ్ళడము, అది మనకి ముప్పే, మన పక్కన ఉన్న వాళ్ళకి ముప్పే. అది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ నుంచే మొదలవ్వాలి. సో పిల్లలకు కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ మీద అవగాహన కల్పించడానికి ట్రాఫిక్ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ప్రతి సిగ్నల్ మీద కూడా ఒక అవగాహన ఉంటుంది. అంతేకాకుండా ఈ వర్చువల్ రియాలిటీ మెటా ఒక హెడ్సెట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాన్ని పెట్టుకుంటే మీకు ఒకవేళ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే మీరు ఏ విధంగా యాక్సిడెంట్ గురవుతారు, మీకు రియల్గా మీకు ఎక్స్పీరియన్స్ అయ్యేటట్లు మీ కళ్ళకు కట్టినట్లు కనపడుతుంది. అంతేకాకుండా ఈ డ్రోన్ ద్వారా కూడా పర్యవేక్షించి ఏలూరు సిటీ మొత్తం ట్రాఫిక్ ఎంక్రోచ్మెంట్ రిమూవల్స్ కూడా స్టార్ట్ అయినాయి. అది section by section, road by road cover చేసుకుంటూ వెళ్తారు. వ్యాపారస్తులకు కూడా మా విజ్ఞప్తి ఏమంటే, మీరు రోడ్లని ఆక్యుపై చేసుకోకుండా మీ వ్యాపారాలు మీరు కొనసాగించుకోగలిగితే ఆ పార్కింగ్ స్పేసెస్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయి. ఇది పాత టౌన్ కాబట్టి సడన్గా మనకి పార్కింగ్ స్పేసెస్ దొరకవు కాబట్టి పార్కింగ్ సమస్య ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఒక సైడ్ మనం పార్కింగ్ చేసుకోవడము, ఒక గీత దాటి పార్కింగ్ చేయకపోవడము, అట్లా మనం కమిటీస్ కూడా పెడతాము. ట్రాఫిక్ సిఐ గారు, ఏలూరు డిఎస్పీ గారు కూడా వర్కౌట్ చేస్తున్నారు. సో మన అందరం కలిసి రోడ్లని ఆక్రమించుకోకుండా వీలైనంత వరకు ఫ్రీగా వదిలేస్తే మన ఏలూరులో ఉన్న ట్రాఫిక్ సమస్య కూడా తగ్గుతుంది. ఒక ట్రాఫిక్ పోలీసు ట్రాఫిక్ సమస్యలో అతని వంతు పది శాతం మాత్రమే. ట్రాఫిక్ పోలీస్ ఏం చేయగలుగుతారు? ఫైన్ వేయగలుగుతారు, కేసు రిజిస్టర్ చేయగలుగుతారు. కానీ మ్యాక్సిమం మనం దేంట్లో ఉండాలి? మనం సరైన పార్కింగ్ అలవ అమర్చుకొని పర్మిషన్స్ ఇవ్వడము, సరైన పార్కింగ్ లేకపోతే ఎన్ఓసి ఇవ్వకపోవడము, తర్వాత బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఈ రోజు కాకపోయినా రేపటికైనా మీకు ఇబ్బంది వస్తుంది తగినంత పార్కింగ్ ఏర్పాటు చేసుకోకపోతే. తర్వాత ఆటో డ్రైవర్స్ వీళ్ళు కూడా కరెక్ట్గా వాళ్ళకి నిర్దేశించిన స్టాండ్స్లో ఉండడము, ఇలా చేయడం వల్ల అందరూ ఇంటికి త్వరగా వెళ్తారు. అందరికంటే ముందు మనమే ఇంటికి వెళ్ళాలని చెప్పి మనం ఏం చేస్తాము? ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే మీరు అవతల వాడికంటే ముందు వెళ్ళొచ్చు, కానీ ఓవరాల్గా అందరికంటే డిలేగానే వెళ్తారు. అందరూ కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించారనుకోండి, ఒక లైన్ పాటించి అందరూ ఒకే టైంకి ఇంటికి ఫాస్ట్గా వెళ్తారు. సో ఈ ట్రాఫిక్ రూల్స్ని గౌరవించాలని, ఆ ట్రాఫిక్ రూల్స్ని ఎవరైనా గౌరవించకుండా అతిక్రమిస్తే అంతే కఠినంగా పోలీసు కూడా వ్యవహరిస్తారని పోలీస్ తరఫున హెచ్చరిస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ ఎవరైనా ఇట్లాంటి సైలెన్సర్లు తయారు చేసి ఈ బండ్లకి అమరుస్తున్నారు అంటే వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ నమోదు చేయడం కాదు, వాళ్ళ షాపులు కూడా సీజ్ చేయబడతాయి, వాళ్ళ మీద కూడా గట్టి చర్యలు తీసుకోబడతాయి. అంతేకాకుండా పేరెంట్స్కి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు మీ పిల్లవాడి బండిని ఒకసారి పరిశీలించండి, అది కరెక్ట్ ఉందా లేదా. ఎందుకంటే ఇది ఒక ట్రాఫిక్ సైలెన్సర్తో ఒక బై బండి సైలెన్సర్తో ఆగిపోదు. ఆ బండి సైలెన్సర్ పెడతారు, దానికి ఎక్కువ సౌండ్ పెడతారు, ఫాస్ట్గా స్టంట్లు చేస్తారు. ఆ స్టంట్లు చేసి మీ మీ పిల్లాడు ప్రాణమే పోవచ్చు. అంతేకాకుండా ఆ స్టంట్లు చేస్తూ చేస్తూ ఏదైనా ఈవ్ టీజింగ్ కేసులో కానీ, క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ పోక్సో కేసులో కానీ చిక్కుకొని జీవితమే కోల్పోవచ్చు. Thank you.